అమ్మయ్య, ఈ రోజు నుంచి అయితే నా సమ్మర్ హాలిడే స్టార్ట్ అయినాయి. ఏ ఏ నేనైతే మస్తు ఎంజాయ్ చేయొచ్చుగా, మస్తుగా ఆడుకోవచ్చు. అమ్మమ్మ, అమ్మమ్మ, ఇట్రా.
ఏమైంది తనీషు, నన్ను పిలుస్తున్నావు?
ఆ అమ్మమ్మ, నీకొకటి తెలుసా? ఈ రోజు నుంచి నాకు సమ్మర్ హాలిడేస్, నా ఎగ్జామ్స్ అయిపోయినాయి. నిన్ను అందుకే పిలిచిన చెప్పదామని.
అవునా, హాలిడేసా మీకు? ఎంత సతాయిస్తారో ఏమో మరిగా.
హ? నేనా? నేనేం సతాయించామమ్మా, నేను మంచిగానే ఉంటా ఈ హాలిడేస్లో మొత్తం.
ఆ, సరే సరే, ఎట్లుంటావో చూస్తా కదా మరి.
సరే గాని అమ్మమ్మ, నేను నిన్నేం సతాయించగాని నాకు ఈ రోజు నుంచి సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ కదా, మనం ఎడికైనా ట్రిప్కి పోదాం కదా అమ్మమ్మ, ప్లీజ్ అమ్మమ్మ, ప్లీజ్.
ట్రిప్ లేదు ఏం లేదు నాన్న. చూడు ఎండలు ఎట్లా కొడుతున్నాయి బయట. బయటకు పోతే ఏమన్నా చచ్చిపోతాం మనం, తెలుసా?
ప్లీజ్ అమ్మమ్మ, ప్లీజ్ అమ్మమ్మ, ఏం కాదమ్మమ్మ, పోదాం కదా అమ్మమ్మ ఎడికన్నా ట్రిప్కి, నా హాలిడేస్లో పోదాం కదా, ప్లీజ్.
ట్రిప్ లేదు ఏమి లేదు, గమన ఇంట్లోనే ఉండి ఆడుకుంటూ ఉండు.
ఆ? మ్మ్. మ్మ్. ఆ? అయ్యో, కరెంటు పోయింది కదా అమ్మమ్మ, ఇప్పుడు ఎట్లా?
కరెంటు పోతే ఏం చేయమంటున్నావురా? పేపర్ తీసుకొని ఊపుకుంటా కూర్చో.
ఆ? సరే ఊపుకుంటా, ఇక ఊపుకుంటా. ఉబ్బరిస్తుంది మస్తు.
అబ్బా, ఈ కరెంటు పాడుగాను ఎప్పుడు వచ్చి పాడవుతుందో ఏమో, ఉబ్బరిచ్చి పాడైతుంది. అమ్మ.
అవునమ్మమ్మ, ఉబ్బరిచ్చి ఉబ్బరిచ్చి వస్తుంది. ఊపి ఊపి చేతులు అన్నీ నొస్తున్నాయి. ఇప్పటికే గంట అయింది పోయి, ఎప్పుడు వస్తుందో ఏమో. థు.
అబ్బా నిజమేరా, మస్తు ఉబ్బరిచ్చి ఉబ్బరిచ్చి పాడైతుంది. అమ్మ, ఊపుకొని ఊపుకొని చేతులన్నీ నొప్పులు లేస్తున్నాయి. ఎప్పుడు వస్తుందో ఏమో ఈ కరెంటు.
అబ్బా, ఈ ఉబ్బరం ఏందో ఏమో, ఈ సాపలా నీళ్ళు చల్లుకొని వండుకుంటే చల్లగా ఉంటుంది.
ఆ? ఏం చేస్తుంది అసలు అమ్మమ్మ? అమ్మమ్మ, ఏం చేస్తున్నావే? సాప మీద నీళ్ళు చల్లుతున్నావెందుకు?
సాప మీద నీళ్ళు చల్లుకొని వండుకుంటే చల్లగా ఉంటుందిరా, అందుకే చల్లుతున్నా నీళ్ళు.
ఆ? మంచిగుందమ్మమ్మ, మంచిగుంది నీ పని. నేనేమో ఉబ్బరంకి సస్తున్నా, నువ్వేమో మంచిగా ఐడియా చేసుకున్నావు. అది సరే గాని అమ్మమ్మ, ఈ బాటిల్ నేను ఫ్రిడ్జ్లో పెట్టి గంట అవుతుంది, ఇంకా ఈ నీళ్లు కనీసం చల్లగా కూడా కాలే, ఇంకా వేడిగానే ఉన్నాయి.
కరెంటే లేనప్పుడు ఫ్రిడ్జ్ ఎట్లా పనిచేస్తుందిరా పిచ్చోడా?
ఆ? అది కూడా నిజమే కదా, మర్చిపోయినా. ఛే.
ఇంట్లో పాల ప్యాకెట్ లేదు నాన్న, పోయి తీసుకొని రాపో.
ఏ, ఆగమమ్మా, ఇప్పటికే ఉబ్బరంకి సస్తున్నా అంటే నీకు పాల ప్యాకెట్ కావాలంట. పాల ప్యాకెట్ తెస్తా ఆగు.
ఏంద్రా, పాల ప్యాకెట్ తెమ్మంటే తేనంటావు? ఆ? ఏ నక్రాలు ఎత్తిన పిల్లగానికి పోయి పట్టుకొని.
కొట్టకమ్మమ్మ, తీసుకొస్తా తీసుకొస్తా, కొట్టకు. ఇగో అమ్మమ్మ తీసుకో, తీసుకొచ్చిన నీ పాల ప్యాకెట్ తీసుకో.
ఆ, తీసుకొచ్చినావురా పాల ప్యాకెట్?
ఆ, తీసుకో.
అప్పుడే చెప్పినప్పుడే తెస్తే అయిపోతుండే కదా.
ఆ? అమ్మమ్మ ఏం చేస్తున్నావే?
కనిపిస్తలేదురా, చాయ్ తాగుతున్నా. చాయ్ తాగితే జర మైండ్ ఫ్రీ అవుతుందని చాయ్ తాగుతున్నా.
ఆ? ఎవడన్నా ఎండాకాలంలో చాయ్ తాగుతాడా? అది కూడా కరెంటు పోయే సమయంలో.
ఎందుకురా, నేను చాయ్ తాగుతా, నీకెందుకురా? గమ్మున మూసుకొని పోటు.
ఆ? ఎప్పుడు తిడుతూనే ఉంటారు, ఎప్పుడు తిడతారు. చి.
అబ్బా అబ్బా, ఫ్రిడ్జ్ ఎంత చల్లగా ఉందో, ఫ్రిడ్జ్లో హాయిగా ఉంది అబ్బా.
అబ్బా చ్చ, ఇంకెప్పుడు వస్తుందో ఏమో ఈ కరెంటు. పోయి 2-3 గంటలు అవుతుంది, ఊపి ఊపి సస్తున్నా. ఏ వావ్, కరెంట్ వచ్చింది, అమ్మయ్యా.